Hello guys, welcome to Jaanu Collections. మీరు కనుక నా వీడియోలు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఈరోజు రివ్యూ వచ్చేసి మీషో నుంచి తీసుకున్న 2 పీస్ కుర్తా సెట్ అన్నమాట. ఇది ఎలా ఉందో ఓపెన్ చేసి చూద్దాం. ఈ 2 పీస్ కుర్తా సెట్ అయితే పింక్ కలర్లో ఉంది. ఇది చాలా తక్కువ ప్రైస్కి మనకు దొరికింది. మీషోలో ఇప్పుడు మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ కాబట్టి. ఈ డ్రెస్ వచ్చేసి ఇప్పుడు చాలా ట్రెండింగ్ మోడల్ అన్నమాట. నెక్ వచ్చేసి వీ నెక్, నెక్ దగ్గర చిన్న చిన్న బీడ్స్ తోని ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఈ డ్రెస్లో ఈ వీ నెక్ మగ్గం వర్క్ పార్టే హైలైట్ అన్నమాట. పైన ప్రింటెడ్ వైట్ కలర్ తోని ప్రింటెడ్ డిజైన్ అయితే వచ్చింది, డైమండ్ షేప్ లో ఉండి. హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇదే ప్రింటెడ్ వర్క్ వచ్చింది. ప్రైస్ వచ్చేసి 462 అన్నమాట. ఆల్ ఓవర్ ఈ డ్రెస్ డిజైన్ అయితే ఇలా ఉంది. ఇది బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ కూడా ఇదే ప్రింటెడ్ డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి బాటమ్ వేర్. ఈ బాటమ్ వేర్ అయితే ప్లెయిన్ గా ఉండి ఎలాస్టిక్ వచ్చింది పైన.